అట్లా కాదే అంటాను మళ్ళా.
10 కోసినా తినది, 20 కోసినా తినది. మరి వీళ్ళందరూ అనుకుంటారు కదా, వీళ్ళ చుట్టాలు బాగుండి ఊళ్ళో మా అవ్వ మా నాయన అందరికి ఎరుకున్న వాళ్ళు అయ్యారు, మంచి వాళ్ళు అయ్యారు, సచ్చినాడు అందరు వచ్చిరి. మరి దినాలు కొందరు పిలిచి కొందరు పిలవకుంటే వాళ్ళు ఏమంటారు, మమ్మల్ని పిలవద్దని అనుకోరా అని.
అంటే ఇప్పుడు వాళ్ళు మనం 10 మేకలు వస్తాం, ఇక్కడ పండుగ చేస్తాం, ఇగో వీళ్ళు కాదు నీ బాధ్యత, ఇంకో కొంతమంది వస్తారు తింటారు, తినమోకాలు మారుతారు. మనకు అప్పైతే వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారా?
నా లంచ గుంజుగా
ఏమన్నా కట్నాలు పెడతారా? కట్నాలు పెడతాను నూరు కట్నాలు పెడతాను నచ్చింది అనుకో, ఈ 10 మేకలు కాదు 20 మేకలు తీసుకొచ్చుకోద్దాం. వీళ్ళు ఎవరన్నా ఒక్క రూపాయి ఎత్తారా? ఒక్క రూపాయి మా అత్త చచ్చిపోయిందని.
మరి ఎన్ని వద్దాం చెప్పు. కడియే
అయ్యా ఒక్కటే జమ్ముకుంటూ అంగడికి పోదాం, అక్కడ అల్క ఉన్నదట ధర.
జమ్మికుంట అంగటి పోయి అంగట్లో పోయి ఒక పక్క మేకను
మేకలకు ఒక్కటే ఒక్కటే మేక తీసుకొద్దాం.
అది బారా
భార్య ఎందుకు ముట్టుకుంటే పానం పోవాలి, అయితే ముట్టుకుంటేనే ఆ అట్టోని తీసుకొచ్చి కోద్దాం.
ముట్టుకుంటే పానం పోవాలి.
అది 2-3 వేలకు వస్తుంది.
రెండు ఏంట్లా ఆ గావన్న పక్క ఒక కోడి పిల్ల తీసుకొద్దాం, కోద్దాం, మనం తిన్నాం కథం. ఎట్లా నువ్వు రారాదు మధ్యలోకి మరి.
మరి బక్కదాన్ని తీసుకొస్తాం, కోస్తాం, కోత్త మంది బాగా వస్తారు. మరి మనిషికి ఒక గంటడాన్ని ఏంది వాళ్ళు ఏమనుకుంటారే?
అయ్యా మనిషికి ఒక గంటెడు అంటావా నువ్వు? మనిషికి ఒక ముక్కేద్దాం, గంటెడంతా పులుసు పోద్దాం.
మనిషికి ఒక్క బొక్క వారేసో 4 గంటలు పులుసు వస్తే వాళ్ళే కంపుకుంటుంటారు, ఆడ కూర్చుంటారు.
కథమే.
ఇక
ఇక గైనకు ఒక్క బొక్క పడ్డది అనుకో, ఇక గైనకు ఒక్క బొక్క వేసినాం అనుకో, మాము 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 అంటాడు, ఆంతో ముస్తాడు, కథం అయిపోతుంది.
ఉడుకుడుకంది వాడ అంటే బాగా ఉడకద్దు.
ఉడకద్దు బాగా, ఉడికితే మంచిగా ఉండదని తింటారు.
అయితే ఉడుకుడుకని తెత్తి ఇట్లా వీకుతా అంటే దవడలని ఆయాలే
ఆయల మొత్తం మంట మండాలి, కారం కారం పెడదాం, బాగా మసాలా బాగా వేద్దాం.
అంతేనా? అరే రే గావిధంగా ఓ భార్య చెప్పుదంటే కన్నతండ్రి ఏమంటాడు, కోడలతోటి ఎందుకు లొల్లి పెట్టుకుంటానవరా? కోడలు అన్నట్టుగానే మరి మనుండంగా ఏ కొడుకైనా ఏ కోడలైనా మరి అగో పండో పొలమో తెచ్చియాలి, బుక్కెడో సక్కడో అన్నం పెట్టాలి. చచ్చిపోయినాక మీ అవ్వ పేరు 20 కొత్త తినత్తదా, 10 కొత్త తినత్తదా? కొడుక మీరు లొల్లి పెట్టుకుంటా పండుగ చేస్తే, లొల్లి పెట్టుకుంటే పండుగ చేస్తే మీ నా అవ్వకు చచ్చిన జీవికి సర్గంలో దారి దొరకది కొడుక.
మా మామే దేవుడు అనుకోవాలి.
మీ అవ్వకాత్మ తూరుతూ ఉండదు, లొల్లి పెట్టుకోకుండా పండుగ చేయన్నారు. దోసినంత మళ్ళీ పండుగ మళ్ళీ.
గది గది గది
దోసినంత మాకు అటువంటి భార్య పెరిగిన పండుగ చేస్తా ఉన్నారు.
ఇద్దరాటం.
మరి అటువంటి చూసినవా వచ్చేటోళ్ళు వత్తాళ్ళు పోయేటోళ్ళు పోతాళ్ళు తినేటోళ్ళు తింటా ఉన్నారమ్మా. మరి అన్నదానమే మహాపుణ్యదానం అన్నారు. సచినోళ్ళ పేరు మీద అన్నదానం చేస్తే తోండి ఓటని తీసుకొచ్చి కూర్చున్న పెట్టి ఇస్తారేసి అన్నం పెడితే కడుపులో అయితే కాడు తింటాడు. ఇక నువ్వు ఇంత వేసుకుంటావా బిడ్డ అంటే ఇక నాకు చాలు అంటాడు. మనిషికి చాలన్న దానం అన్నం దానం తప్పించి డబ్బు చేతిలో పెట్టినా, ఎండు బంగారం చేతిలో పెట్టినా, భూముల దానం చేతిలో పెట్టినా గింతే ఇచ్చిండు ఇంకింత ఇస్తే ఏం బాయనం అంటాడు. అట్లా అన్నదానం చేసిండు కాదు నావా. పండగ నాడు పండగ అన్నారు, పండగ తెల్లారెండగ అన్నారు. పండుగ నాడు చుట్టాలు బంధువులు ఉంటే కలకలలాడే ఇల్లు కలకలలాడింది. ఎక్కడో అక్కడ కలకలలాడే ఇల్లు కాంతి తప్పింది కాదురా. అయ్యో ఓ బామా సుభద్రదేవి, నువ్వు ఉన్నప్పుడు కలకలలాడింది మన ఇల్లు, నిన్న కలకలలాడింది కాంతి తప్పిపాయనమ్మా. నన్ను కొడుకు చేతుల బతుకు చేసిపోతివా, కోడలు చేతుల బతుకు చేసిపోతివా, నా వాళ్ళ ముందట బొర్రబడ్డ సందం చేసిపోతివా బామాని వలవల వలవల కన్నీళ్ళు చేసుకుంటా పిల్లలు దాస్తా ఉన్నాడమ్మా, పిల్లలు దాస్తా ఉన్నాడమ్మా, మరి పెద్ద ఎత్తా ఉన్నాడమ్మా. పిల్లలు చూసినవా కోడలు పాలు తెచ్చిపోతా అంటే ఆ దగ్గర కూర్చుండి వత్తలేసి పిల్లలకు పాలు కలుపుతున్నాడు. అట్లా వారం రోజులు 15 రోజులు అంటే ఏంటంటే మరి నిలనాడు భార్య పేరు నిలమాసకం పెడతానులో. మరి నిలమాసికంతో సగం దుఃఖం దూరం చేస్తాడట. ఎందుకొరకు అంటే చచ్చిపోయినాడు ఉన్న దుఃఖం మూడొద్దులు ఉండదు, మూడొద్దులు ఉన్న దుఃఖం ఐదొద్దులు ఉండదు, ఐదొద్దులు ఉన్న దుఃఖం తొమ్మిదొద్దులు ఉండదు, తొమ్మిదొద్దులు ఉన్న దుఃఖం దినాల నాడు ఉండదు. దినాల నాడున్న దుఃఖం అటువంటి నిలమాసికంతో సగం దుఃఖం దూరం చేస్తాడాట. ఆ కొడుకు ఉమంతరాజుని పిలిచి, కొడుకా ఎందుకు అంటే నెల సచ్చినోళ్ళతో అందరం చావం కొడుకా, అటువంటి నీవేలే రాజ్యం వ్యర్థమైపోయే కాలం వచ్చున్నది.
బాపు
భార్య చచ్చిపోతేనేమో భర్తను ముండరాలు అంటారు. అదే భర్త చచ్చిపోతే భర్త అటువంటి భార్య భర్త చచ్చిపోతే భార్యను ముండరాలంటారు. మరి భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మ అంటారు. నేను ముండరాజమేలేను రెండరాజమేలేను రా కొడుకు.
రాజవేలు బొమ్మలనాడా ఓ అమ్మా.
ఆ కన్న కొడుకు మంతరాజు కన్నతండ్రికి దండం పెట్టి భార్య చేత అన్నం తిని కచ్చిరి బయటికి వెళ్ళిపోయి దానం చేస్తా ధర్మం చేస్తానా అని కచ్చిరి బయటికి బయలు తిరువోతమునుడేమి ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాలో సులోచనాల రాతప్రమిలో చందనాలో సులోచనాల. ఊరికి ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాలో సులోచనాల రాతప్రమిలో చందనాలో సులోచనాల.
రాజభూమిలో చందనాల
ఊడాల మరి కింద కూరలు పుట్ట చందనాలో సులోచనాల రాతప్రమిలో చందనాలో సులోచనాల.
సులోచనాల
ముక్కిరిసి ముక్కిరిసి 36 గుడ్ల పెట్టనా చందనాలో సులోచనాల రాతప్రమిలో చందనాలో సులోచనాల.
చంద్రాల సులోచనాల రాజభూమిలో చంద్రాల సులోచనాల
బలమిరిసి 46 గుడ్ల పెట్టనా చందనాలో సులోచనాల రాతప్రమిలో చందనాలో సులోచనాల.
46 చంద్రాల సులోచనాల రాజభూమిలో చంద్రాల సులోచనాల.
కచ్చిరి పేరు కచ్చి దానం చేస్తాడు ధర్మం చేస్తాడు కన్న కొడుకు మంతమారాజు. ఆ కన్న కొడుకు తండ్రి ఇలా రాజ్యం మీద కూర్చుని దానం చేస్తాడు ధర్మం చేస్తాడు.
హరే రే రే, మరి దాన ధర్మం చేస్తా అంటే ఈ కోడలు శశిరేఖ దేవి ఆ భర్త ఉన్నప్పుడు రోజు పొద్దుకు 3 సార్లు పాలు పోసేది ఇద్దరు పిల్లలకు.
ఏయ్
ఇక నన్ను అడిగే భర్తే పోయిండు, ఇక నా పిల్లలకి ఎవరు పాలు పోయాలని ఇద్దరు పిల్లలకు పాలు పోసుడు బంద్ చేసింది కాదు నా. పిల్లలు తెల్లారిన కాడికెళ్ళి గోకలూరులంటారు రావటేనా ఓ అమ్మా. మరి 8 కొట్టే సమయం పోయి నాకు 10 కొట్టే సమయం అయింది, 10 పోయి 12 కొట్టే సమయం అయింది. తొట్టెలేసి ఎంత ఊపినా కానీ ఇద్దరు పిల్లలు ఊకుంటలేరు. మరి అడగంది ఏ తల్లైనా అన్నం అడగంది ఏ తల్లైనా అన్నం పెట్టదయ్యా. నా కోడలు శశిరేఖ దగ్గర కోడల పిల్లలు వేస్తారు కానీ పాలు పోయమంటే పాలు వస్తుందోయమా అని అరే గా పిల్లలు ఎత్తుకున్నాడే రాముడు రామ రాఘవ.
ధన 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 కోడలు రూపాయి నా కోడలు శశిరేఖదేవి నా పిల్లలు ఎట్లా మర్చిపోయానయ్యా. ఇన్ని రోజుల బట్టి రోజుకు 4 సార్లు పాలు పోసే కోడలు ఇలా పిల్లలకి ఎందుకు పోయేదాయనా అని. కోడలా శశిరేఖ
దాసి
ఓ
ఎవరు కావచ్చు ఎవరు వచ్చి వెళ్తారు?
మీ మామే
మీ మావే
మా మామ, మా మామకి యాళ్ళ కానీ యాళ్ళ ఈ టైంకి ఎందుకు వచ్చినట్టున్నది, మరి ఎందుకు వచ్చిండో సూర్య సూత్త అని ఆ ఇంటిలో మరి ఏమి చేసింది శశిరేఖదేవి?
చూడుకో.
పెళ్లి రోజు కట్టుకున్న పట్టు చీర కట్టుకున్నది, పెళ్లి రోజు వేసుకున్న పట్టు బ్లౌజ్ వేసుకున్నది, పెళ్లి రోజు వేసుకున్న సొమ్ములు సంబంధాలు పెట్టుకొని మా మామకి ఎదురుగా పోతా మరి యాళ్ళ కానీ ఏళ్ళు ఎందుకు వచ్చిండు పోయే వత్తనా అని ఆడవిల్ల శశిరేఖదేవి ఆ ఇంట్లోకెళ్ళి చూడవమ్మా. సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్య గురో, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్య గురో, సిన్నిదోరో బంగుల కాడ.
సిటీలెయకురో సిన్ని దోరా బంగుల కాడ.
సీటీలేస్తే సందిల మంది, సీటీలేస్తే సందిల మంది మరలా చూస్తారు రో, సీటీలేస్తే సందిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, నా బిడ్డవే మంది చూస్తే నాకేం భయం.
పెద్దదోరో బంగుల కాడ, పెద్దదోరో బంగుల కాడ, రోజు గలవకురో,
పెద్ద బంగుల కాడ
రోజు కలిస్తే రాయి అన్నలు, రోజు కలిస్తే రాయి అన్నలు మరలా చూస్తారు రో, రోజు కలిస్తే రాయి అన్నలు.
నీ అన్నలు నా బామరులు, నీ అన్నలు నా బామరులు, నాకేం భయాయే, నీ అన్నలు నా బామరులు.
మూల మలుపు తొవ్వల కాడ, మూల మలుపు తొవ్వల కాడ, ముచ్చట పెట్టకురో, మూల మలుపు తొవ్వల కాడ.
ముచ్చాల పెట్టకురో మూల మరపు తోవల కాడ.
రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మరలా చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మేనమామ, నీ అయ్యా నా మేనమామ, నాకేం భయావే, నీ అయ్యా నా మేనమామ.
అలలలలలలలలలలలల. అయ్యో కంకులు ఎందుకు వచ్చినవు కంకులు?
ఏ కంకులు కాదు అంకులు.
అవును బిడ్డ, నువ్వు కంకులు అనేది తెలియదు,
పదమా పిలుతారా?
పద్మక్క వాళ్ళు వెళ్తాను
నువ్వు అంకులు అనేది తెలియదు. అంకులు అని పిలవాలి, కంకులేంది బిడ్డ?
అయ్యో నేను చదువుకున్నా, ఎందుకు వచ్చినావు అంకులు మామ?
చదువుకోకపోతే సంసారం చేస్తలేవా?
చదువుకున్న సంవత్సరానికి ఏ లింక్ ఉంటుందిరా?
చదువుకున్న వాళ్ళు సానిగా ఉంటుంది, డాంబర్ రోడ్ ఉన్నట్టు. చదువుకున్న వాళ్ళు గెగ్గె గెగ్గెలు ఉంటుంది. మన కంకర మన కంకర రోడ్డు ఉన్నది.
కంకర రోడ్డు ఉన్నట్టు
కంకర రోడ్డుకి వెళ్ళి ఎట్లా బండి పోతే ఎట్లుంటుంది?
గట్నే కమ్మల బండి పోయినట్టు.
గలగల గల అంటది, అట్లుంటుంది.
గట్ల మీదకి వెళ్ళి కమ్మల బండి పోయినట్ట.
గట్ల మీదకి వెళ్ళి కాదు, కంకర రోడ్డు మీదకి వెళ్ళి.
గట్ల ఏంది మామ ఎందుకు వచ్చినావు అంకులు?
కోడలా, నా కొడుకుకు ఇంటికాడ ఉన్నప్పుడు రోజుకు పొద్దుకు 2 సార్లు, గంటకు 2 సార్లు పాలు పోసేదానివి. నా కొడుకు తెల్లారంగా కచ్చరికాడి వేయండు, తూర్పుకున్న పొద్దు పనోడికి అంగుతుంది, దివారకు పాలు పోయకపోతేవి. ఇద్దరు పిల్లలు గోకులో వడతారు, నిన్ను పాలుంటే పోయి బిడ్డ.
పాలు పోయి అన్న. అయ్యో మావా, అగో ఆ దుడ్డలు తెంపుకున్నావు బర్రెల పాలు చీకి వచ్చినాయి.
అయ్యో
అయ్యో ఈ లాగలు తెంపుకున్నావు ఆవుల పాలు చీకి వచ్చినాయి. ఇంట్లో ఒక్క సుక్క పాలు లేవు కాదు మావా. ఆ తెల్లారు ఆరైందంటే ఓ గ్లాసులు పట్టుకొని, షమ్ములు పట్టుకొని, బాటిల్ పట్టుకొని ఆటికలు లచ్చి తెల్లారంగానే ఆకులలో ముందుకే అచ్చి ఇంటి ముంగటలో ఎనగచ్చేది.
నీ పాలకు
చిక్కగా ఉంటాయి
నా పాలు కాదురా, బర్రెల పాలు ఆవుల పాలురా.
అదే మీ అవ్వగారు అర్రంగా వచ్చిన గొడ్ల పాలు, బర్రెల పాలు.
ఆ లైన్ కట్టేది. అచ్చులు అచ్చినట్టు తిట్టుకుంటా మారిపోతారు కాదు మా, ఒక్క సుక్క పాలు లేవు కాదు మా ఇంట్లో.
పాలు. పాలు పోయి ఇద్దరు పిల్లల కంటే దుడ్డలు చెక్కినాయి అంటాను. కోడలా, ఇంత తానమన్నా పోయి బిడ్డ.
స్నానం పోయి అన్న, ఓ నల్లబెట్టు నోట్లు ఉచ్చ,
అల్లుడేవాడు.
నల్లోడేవాడు?
నల్లో నోట్లు ఉచ్చ, నల్లబెట్టేటోడు
ఓహో, పంపు టైపర్ అనాల బిడ్డ. మనం ఆడకు
అంటే ఇంట్లో వాళ్ళు ఉన్నారు ఏంది నవ్వుతాళ్ళు.
లేరా? ఆహా బిడ్డ, మన వాడకు
ఆ ఇంట్లో హౌజులో ఒక్క సుక్క నీళ్ళేవు మామ. నల్లబెట్టోడు వారం రోజులే ఆరం రోజులే నల్లబెట్టక హౌజుల డ్రమ్ములలో ఒక్క సుక్క నీళ్ళేవు మామ.
కోడలా తానం పోయి వంటేనేమో మరి నల్ల రాలేదంటివి, పాలు పోయి వంటి నువ్వు దుడ్డలు చేసినాయి అంటివి.
ఓ
ఎవరింటికన్నా పోయి గిన్నె అడకచ్చన్న పోయి బిడ్డ.
పక్కింటి వాడు కచ్చిపోతగా ఇటు రాయే.
ఏందో మరి మా కోడలు ఏం ముచ్చట చెప్తుందా? ఏంది కోడలా?
అయ్యో మామ, ఇగో నా సారి బాగుందా మామ?
ఓ కోడలా, నీ చీర మంచుకున్నది, నీ రైక మంచుకున్నది. నా కొడుకు ఇలా కచ్చరికాడు వేయండి, నా కొడుకు వచ్చినాక నీ అందసందం ఏందో నా కొడుకు చేయించు, నా కొడుకు సంబరపడతాడు. సాతగాని ముసలోనికి నీ అందసందంతో నాకేం పని బిడ్డ?
నీ కొడుకు ఇక్కడ ఉంటే నీ కొడుకు నీ దగ్గర వెళ్ళి సేవండి, నా సారి బాగుందా నా బ్లౌజ్ బాగుందా అని అడుగుదును. నీ కొడుకులు ఇక్కడ ఏడు కాబట్టి నిన్ను నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను అడుగుతాను. మంచుకుంటున్నావు మంచిగానే సెట్ అయింది శశిరేఖ అను, మంచిగా లేకపోతున్నావు మంచిగా లేదు బిడ్డ అని. ఏమున్నది ఏమున్నది మా కదా చెప్పరేముల్లా?
కోడలా మరి వాళ్ళు ఏం పండుగ కట్టినావమ్మా?
ఇట్లా చేతిలో పట్టుకొని చూడు. పండుగ పాపం ఎక్కడది మామ? నాది పెళ్లి రోజు చేసుకున్నా. మా పెళ్లి రోజు,
పెళ్లి రోజు అంటే?
పెళ్లి రోజు అంటే పెళ్లి రోజు
మ్యారేజ్ డే
మ్యారేజ్ డే
మ్యారేజ్ డే చేసుకున్నా.
గారేజ్ డే అయ్యా సచ్చిన రోజు చేసుకున్నది.
ఓ పెళ్లి రోజు అంటే సచ్చింది.
ఆగో ఆ దూదేకుల బాడకాకు సచ్చిన రోజు తెలియదు, పుట్టినరోజు తెలియదు, సచ్చిన కూడా తెలియదు, బతికిన కూడా తెలియదు దానికి.
మరి గీనక చెప్పన్నా కవాన్ని నువ్వు.
నా మామ కాబట్టి, నా మొగనయ్య కాబట్టి, నా సొంత మామ కాబట్టి నేను ఎన్నో చెప్పుకుంటా.
ఆయనకేం తెలియదు కాబట్టి
నీకేమన్నా పని ఆరా?
ఓ తెలియని వాళ్ళ తెలియచెప్తాను అన్న.
తెలియడంలోకి తెలియచెప్పుకుంటాను, నీకేమన్నా పనా?
కోడలా అయితే పెళ్లి రోజు అంటే సంవత్సరానికి ఒక రోజు పెళ్లి రోజు చేసుకుంటారు, దాన్ని మ్యారేజ్ డే అంటారు.
మ్యారేజ్ డే అంటారు.
అయితే కోడలా చీరకు దగ్గర జాకెట్ ఉన్నది, జాకెట్ దగ్గర చీర ఉన్నది, ఈ చీర జాకెట్లో నీ అందం బాగానే ఉన్నది బిడ్డ.
ఇట్లా అట్టే చూసి మంచిగానే ఉన్నది బిడ్డ అంటే నాకు ఎట్లా తెలుస్తుంది మామ? గిట్లా చేతులు పట్టుకొని చూడాలి.
అవును.
చీర ఎట్లున్నదని
చేతులు పట్టుకొని చూస్తే ఎట్లాంటి చీర అనేది తెలుస్తుంది. సవితి కాటన వెంకటగిర బాహుబల పెళ్లి పట్ట దసరా పట్ట లంబడద్దాల సీర పోతల సీర సిల్వర్ సీర తెలంగాణ సీర బతుకమ్మ సీర ప్లేన్ సీర అని ఎట్లాంటి సీర అని గిట్ల చేతులు పట్టుకొని చూస్తే తెలుస్తుంది కదా.
మరి అట్లా చూస్తేనన్న నా కోడలు ఎవరింటికన్నా పోయి దీన్ని పాలడకచ్చిపోతుంది కావచ్చు అనుకోని అదో కోడలు కొంగువాటి బిడ్డ ఇది జారిపోయే చీర కాదు, ఇది మెత్తడిదే బిడ్డ అని ఇట్లా కొంగువాటి చూస్తాను.
ఆయన
అంత దూరం వెళ్ళి కొడుకు వస్తాడాట.
ఓ దేవుడవో రాములవో జగ్గే పల్లెలు రారుల్లో రారుల్లో మా చచ్చిపోయి ఓ 6 నెలలు కాల ఆడది కాల నా మొగళ్ళని చూసి నా మా వచ్చి నా కొంగువాటి గుంజుతాను రారుల్లో రారుల్లో అని మొత్తుకుంటాను. అప్పుడే అయ్యా
నువ్వు తపస్మోక కూడా
ఒక పక్క ఒక పక్క
శశిరేఖ శశిరేఖ ఏమైందమ్మా మొత్తుకుంటాను? ఏమైందమ్మా మొత్తుకుంటాను? ఏమైందమ్మా? రోడ్డు నీళ్ళ అందితే మానం పోతుంది. ఏమైందమ్మా?
అందరూ పడతారు దీని కొంపగాల.
నీ తపస్మోక చెప్పు. కానీ పిల్లల దగ్గర పోతావా నా దగ్గరికి వస్తావురా? నీ నల్లమొఖం తాడు తెంప.
ఏంది ఏమైంది
ఏమైంది? ఏడ్చినాక చెప్పు, చెప్పినాక ఏడు. ఏమైంది? ఏడవకే ఏడవకే.
ఏమైంది ఏమైంది అంటే ఏం చెప్పు అంటాను.
చెప్పినాక ఏడు, ఏడ్చినాక చెప్పు, రెండు ఒకసారి చేయకు. కరుణాత్తాలు అంజకి మొగని ఉంచుతాను. ఏమైంది చెప్పు. చెప్పినాక చంపాల.
రెండు చంపు నీ కంటినా సాడు,
ఎవరు పెట్టిన వాడు?
రెండు చంపు అని చెప్తాను. నన్ను కొట్టేందుకు వీడు ఎవరిని కూర్చుండు?
ఏమైంది చెప్పు.
చెప్పు.
మావ మీ మావ మావ ఏంది మామ గిట్ల చేస్తానంటే కోడల ఇక రావే అని అయ్యి ఇంటికి వచ్చి, ఇగో నా కొడుకును నీకు ఈడు జోడు కలవలేదు శశమ్మ, మన ఇద్దరికైతే ఈడు జోడు మంచిగా కలిసింది శశిరేఖ అని దగ్గర పిలిచి నా కొంగు పట్టి ఓ రెండు తలుపుల దగ్గర పెట్టి నన్ను గొర్రె పోతాచ్చు గొర్రె వినబడ్డట్టు నన్ను అంత అంగడంగడి వేసి గిట్ల బురదలు పడ్డ పందుల మీ కురికత్తాండు.
అబ్బా నేను కుక్కలు గుంజగానే
మనుషులకేమైంది
కుక్కలు గుంజుతాయి కాదురా, ఆ కుక్కల పాడవాడు, ఆ కుక్కల గజిలెత్తది మనుషులకేం పుట్టిందిరా.
మనుషులకి ఎర్రెత్తాంది, ఏడు ఎర్రెత్తాంది.
ఏ అయ్యో రోడ్డు నీళ్లు మందింటే మానం పోతుంది. నేను కచ్చిన కాడు కూడా ఇంటికి వచ్చినా నాకు అన్నం పెడుతూ అన్నం తిన్న తర్వాత అడుగుతాపా.
ఆగో చేసుకున్న పెళ్ళం ఎన్నడ పోని ఎవడన్నా ఏమన్నా ఏని కానీ నాకు అన్నం పెడదురు పా అన్నం పెడదు పా అంటాడు. నీ అయ్యాచ్చు నా కొంగు పట్టి గుంజినరా గాడిది అడ్డమైన పాడు కావంటే సరే నేను మంచి మాటకు అడుగుతా, రోడ్డు వీళ్ళు మొత్తుకోక నలుగురుంటే నాలుగు లోకలు ఉన్నట్టు అయితే నాకైతే అన్నం పెడదు పని ముదిగాలు అన్నం తిన్నాక మంచి మాటకు అడుగుతా రాయంటా నాకు. ఈ మంచి మాటకు అడిగే ముచ్చటేనా? ఇంకో మొగడైతే పెళ్ళం ఏడుచుకుంటే చెప్పగానే ఉరికిపోయి నా పెళ్ళని ఎట్లా ముట్టుకున్నావురా అంతన నన్నది అనుకుంటున్నా కొట్టు మీ దగ్గర వాడు ఎట్లా అన్న చేస్తు. నీకు పిల్ల ముఖ్యమా, నీకు నీ అయ్య ముఖ్యమా, నీకు బువ్వ కడిపెతకపోతాను ఆయన నీ అడ్డమైన నిద్ర అయితే
పాపకారముండా బట్టుకారముండా మొగరికే మారు మాట్లాడుతున్నావా అని రామ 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 తండ్రి అందుకునే రామ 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 గిర్ర గిర్ర తిప్పినాడు రామ రామ. నాకు ఇట్లా చెప్పు, గిర్ర గిర్ర తిప్పినాడు రామ రామ. నేనే ఉంటా మారు మారు దెబ్బలైన రామ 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 దెబ్బలు అన్న కొట్టబట్టారా
నీ అడ్డమైన నోట్లుచ్చా
తిరుగు ఎప్పుడు జీతాలు
నీకు దంగదురా అయ్యా.
నువ్వు నీకు దంగుతారా. 99 మంది అయ్యారు ఇప్పటికి,
అవ్వ ఒక్కటైతే సెంచరీ కొడుతుంది ఇక.
ఇంకొకటైతే 100 మంది సెంచరీకి వచ్చినట్టే బామ్మారిది.
ఏ మొగరు పట్టుకుని బామ్మని అంటారు లంబడి
కొట్ర నువ్వెంత వచ్చినా ఇంచు దంగ ఒక్క ఒక్క నువ్వు గింజ అంత మందం కూడా నేను దంగేదాన్ని కాదురా.
ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టినట్టు.
ఏమున్నదిరా నీ దగ్గర లట్టకు ఉన్నట్టున్నావు, రోజుకింత రోజుకింత సచిన దుడ్డు ఉబ్బినట్టు ఉబ్బుతాను. ఏమన్నట్టు ఊగుతావు గిట్లా. ఏమన్నంటే దశలో ఉంటారా నీకు నీ నోట్లు
అదే ఉంటే ఉండి పీకుతానే మీకు నడు
నేనుండ దంచు
కొడతానే
మాసాల్తి నిన్ను నువ్వు నా మొగనివే అయినట్టు ఏమంటే పన్నాక చెవుల పత్తి మందు పోసి పత్తవులే కూడా చంపదు. నేను ఉండరా
నడు.
ఎట్లా ఉరికొస్తావురా మీదికి, ఎట్లా మీది కురికొస్తానేవురా.
లంజ దొంగతనం పోయి సీతాలు పడితే బళ్ళు అంటుంది కానీ కొట్టి ఆడదాన్ని
రెండు
నన్నేమి ఇచ్చినావు నావో ఓ నావ్వా, ఇక వానియం పాడవాడా నావ్వా ఓ నావ్వా, నన్ను కొట్టడానికి కాడ కొడతాను కాదు నావో నావ్వా.
ఏ అమ్మా అత్తవా అత్తవా పోతావా? ఉంటేనే ఉండు, పీకుతానే పీకు, నీ ఇంటికి నువ్వు పీకు, నీ ఆసోని నాకు రెడీ చేసుకుంటా.
వాడు తోటల బొమ్మ పెట్టినట్టు వాడు చెవులు ఉన్నాయి కాదు నావ్వా ఓ నావ్వా.
అత్తవా పోతావా?
ఇంకా ఇంకా నీకు వస్తారా నీ నోట్లు నావ్వా.
బళ్ళు.
ఏంటిది మాసాలది కమాన్ దర్వాజా పెట్టుకొని ఉన్నావు. ఆ కింది మీది ఉన్న కాడు కూసిపోయి ధరలు కొన్న బాయి పొంద శాస్త్రం అని నీ నోరు. నావ్వా అయ్యా నా మొగ నన్ను కొడితే వీళ్ళందరూ నవ్వుతారు నావో ఓ నావ్వా. నాకు చిన్నప్పుడు దొడ్డికి రాబోయే చింతపండు పెట్టావు అవ్వా.
చింతపండు కాదు.
పోయి పోయి.
ఏ అమ్మ అత్తవా పోతావా?
ఆకలి అయితే రాన్నాడు.
ఇంకా నీకు వస్తాను నీ గుడి నోట్లు వచ్చా
ఆకలైతే అన్నం పెడుదురా.
అన్నం పెట్టన్నా. ఆగ మళ్ళా వారికి ఏమున్నా పొక్కాపతే, ఆ ఏమున్నా కడపాపతే కడపాపతే మీరు అన్నం రాగాను.
అరే పొద్దుగా తినిపోయినా పొద్దుకి వచ్చిన రా. అత్తవా పోతావా?
ఆగ వాడు మౌతులో చూసుకుంటా మౌతులో చెప్తాడా నా అవకాశం చూస్తాను.
ఏ నీ మొక్క చూస్తానే.
నేను రాను రా, నేను రాను.
ఎటు పోతావు? ఎటు పోతావు?
ఇంతగానం కొట్టినాక ఏ ఆడదన్న సంసారం చేస్తుందా? ఏ ఆడదన్న సంసారం చేస్తుందా ఇంతగానం కొట్టినాక?
మొగని బాడుకావంటే ఏం లేదు, మీది ఉంచితే ఏం లేదు అమ్మా.
ఏ ఐదుగురు చేసుకుంటా పో, నీకేం.
ఎవరు
నీ అసోంటి నలుగురు ఐదుగురు రెడీ చేసుకుంటా.
మరి బిడ్డ నువ్వు ఏడవకు బిడ్డ అంటే నా గట్రుకుతాను దేక్కుండా దేక్కు. నేను రాను రా,
ఉంటున్నా ఉండు, పీకుతున్నా మీకు నీటికి నువ్వు పీకు. నీ అసోంటి నలుగురు ఐదుగురు రెడీ చేసుకుంటా.
పోతాను రా.
పో.
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో పోయి తిరిగి వస్తారా.
పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా, పోత ఉన్నారా రంగా, పోత ఉన్నారా.
పోయి రావమ్మో రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మో, పోయి తిరిగి రావమ్మా.
భైరవమ్మ రంగి భైరవమ్మ భైరవమ్మ పోయి తిరిగిరావమ్మ.
నేను ఓగట్టి గట్టి వేసిన, ఓగట్టి ఇడిచి పెట్టిన, ఓగట్టి పట్టుకొని పోత ఉన్నారో రంగా పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో పోయి తిరిగి వస్తారా.
ఎవరిని అడ్డు వేసినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే.
ఇడిచిపెట్టినవు, ఎవరిని ఎత్తుకొని మరి ఊరు చెప్పవే రంగి పేరు చెప్పవే.
ఎవరిని అడ్డు వేసినావు, ఎవరిని ఇడిచిపెట్టినావు, ఎవరిని ఎత్తుకొని పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే, పోత ఉన్నావే రంగి పోత ఉన్నావే.
నేను బర్రెను గట్టి వేసిన, తుట్టేను ఇడిచి పెట్టిన, పరసరవా పట్టుకొని పోత ఉన్నారో పోత ఉన్నారా, నేను పోత ఉన్నారో పోయి తిరిగి వస్తారా.
దగ్గరుండు గంతేనా? పోయి రావమ్మో రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మో పోయి తిరిగి రావమ్మా.
పోయిరావమ్మ రంగి పోయిరావమ్మ, పోయిరావమ్మ పోయి తిరిగిరావమ్మ.
ఒక్కరికి కాలు ఇచ్చిన,
ఇచ్చిన ఒక్కరికి కాలు ఇచ్చిన, ఒకరికి సయ్యి ఇచ్చిన, ఒకరి తోడ పైన కూర్చున్నారో రంగా కూర్చున్నారా, నేను కూర్చున్నారో రంగా కూర్చున్నారా.
ఎవరికి కాలిచ్చినావు?
ఎవరికి కాలు ఇచ్చినవు, ఎవరికి చెయ్యి ఇచ్చినవు, ఎవరి తోడా పైన కూసున్నావే రంగి కూసున్నావే. అది పేరు చెప్పవే రంగి ఊరు చెప్పవే.
ఎవరికి కాలు విచ్చినావు, ఎవరికి చెయ్యి విచ్చినావు, ఎవరి తోడా పైన కూతున్నావే రంగి కూతున్నావే, కూతున్నావే రంగి కూతున్నావే.
ఓనికి అయితే ఒక నొచ్చే ఒకరిని చూసుకున్నావు
నేను వడ్లోనికి ఈ గాజులోనికి చెయ్యి ఇచ్చిన, గాజులోనికి చెయ్యి ఇచ్చిన, వడ్లోని పీట మీద కూర్చున్నారో రంగా కూర్చున్నారా,
అవసరానికి కాలు
అంతేనా?
అయ్యో కూర్చున్నారో నేను కూర్చున్నారా.
అవసరానికి కాలు విచ్చిన, గాజులోనికి చెయ్యి విచ్చిన, అట్లోని పీట పైన కూర్చున్నారా రంగా కూర్చున్నారా, కూర్చున్నారా రంగా కూర్చున్నారా.
రావమ్మో రంగి పోయి రావమ్మా, పోయి రావమ్మో పోయి తిరిగి రావమ్మా.
పోయిరావమ్మా రంగి పోయిరావమ్మా, పోయిరావమ్మా పోయి తిరిగిరావమ్మా.
నేను అయ్యో ఇయ్యా కంట్లో కాటికి పెట్టిన నోట్లే లిప్టీకి పెట్టిన అత్తములా చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా, నేను నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా.
ఓగన్ని కంచె పెట్టినా ఓగన్ని నొట్టె పెట్టినా ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారా రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారా రంగా నవ్వుతున్నారా.
నువ్వు ఎవరిని కంట్ల పెట్టినవు, ఎవరిని నోట్ల పెట్టినవు, ఎవరిని చూసుకొని నవ్వుతున్నావే రంగి నవ్వుతున్నావే అని ఊరు చెప్పావే రంగి పేరు చెప్పావే.
కంచె కాటికి పెట్టినా నట్టె లిప్టికి పెట్టినా అద్దంలా చూసుకుంటా నవ్వుతున్నారా రంగా నవ్వుతున్నారా, నవ్వుతున్నారా రంగా నవ్వుతున్నారా.
ఏ అమ్మ అత్తవా పోతావా?
గిడుచూడురా గుడ్డి బాంబారి, గడుచూడు అవసరం పోతా గడుచూడు గిడుచూడు.
అత్తవా పోతావా?
ఇంకా నీకు తార నీ గుడ్డిన చూస్తా.
నువ్వెంత నీ లెక్క నీ అసలు ఐదు నడి చేసుకుంటా.
పోయి ఈత కొట్టిదాకా పోయి వాణిరా
ఐదుగురినా? ఐదుగురిని వేసుకుంటున్నా వాడితే అట్లా ఏ వాడితే కై కదా మీరు వచ్చేవాళ్ళు.
ఎప్పుడు వెళ్ళిపోవాలి.
మీ దయ రావే, మీ దయ రావే.
ఎట్లయితే వస్తావు మరి?
నేను రాను రా, నేను ఎట్లా రాని జగ్గయ్య పల్లుల కాడ ఊళ్ళే జగ్గయ్య పల్లుల్లో ఒక్కొక్క మోగోను చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తుంది.
ఎట్లయితే వస్తావు?
ఓవా.
మంది మొగలు చూసుకొని సంబరపడితే ఏముండదు, ఇంట్లో మొగలు చూసుకొని సంబరపడ్డది ఆడిది.
ఇంట్లో మోగను చూసుకోనా నువ్వేమున్నది రాగో ఏమన్నా అంటే ఒక కాడ గట్ల నిల్చుంటాను. ఒక్కొక్క మొగోళ్ళు చూస్తే పుట్టాడు సంబరం అనిపిస్తుంది.